పడుకునేటప్పుడు ఎప్పుడైనా గుర్తుంచుకోండి, మీరు దక్షిణం వైపు తలపెట్టి పడుకోవచ్చు, తూర్పు వైపు తలపెట్టి పడుకోవచ్చు, పడమర వైపు తలపెట్టి పడుకోకూడదు. పడమర వైపు తలపెడితే సూర్యుడికి ఉదయం చేసేప్పుడు కాళ్ళు అవుతాయి, దానివల్ల రోగం కలుగుతుంది. అదేవిధంగా మీరు ఉత్తరం వైపు తల పెట్టుకున్నారనుకోండి, మనకి చెప్తారు వినాయక చవితి కథలో ఉత్తరం వైపు ఏ జంతువు తలపెట్టి పడుకుంటే దాని తల నరికి తీసుకురండి అంటే వీళ్ళంతా ప్రమదగణాలందరూ వెళ్ళి ఏనుగు తల నరికి పట్టుకొచ్చారు. ఎందుకంటే ఉత్తరం వైపు తల పెట్టింది కాబట్టి ఆ తలనే గణపతికి పెట్టారు. కాబట్టి ఉత్తరం వైపు తలపెట్టి నిద్రించడం మృత్యుప్రదము. ఎందుకంటే లేవగానే కళ్ళు తెరవగానే దక్షిణం యమస్థానం కనపడుతుంది. అందుకని ఎప్పుడైనా సరే మీరు పడమరకి తల పెట్టకండి, ఉత్తరానికి తల పెట్టకండి. కావాలంటే దక్షిణం వైపు తలపెట్టి పడుకోవచ్చు, తూర్పు వైపు తలపెట్టి పడుకోవచ్చు. జాగ్రత్తగా చూసుకోండి అమ్మా. ఎందుకంటే చాలామంది అనుకుంటారు మేము చేసామనే చేస్తున్నాం.